భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు 112వ మన్కీబాత్ కార్యక్రమంలో భాగంగా బిఎన్ రెడ్డి నగర్ నుండి వనస్థలిపురం వరకు 75 మీటర్ల పొడవాటి తీరంగ జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, బీజేపీ నాయకులు పాల్గొని స్వాతంత్ర సమరయోధులు స్మరించుకుంటూ 2 నిమిషాల పాటు మౌనం పాటించి ప్రతి పౌరుడు చట్టాలను గౌరవిస్తూ దేశభక్తి చాటాలన్నారు. ఎందరో అమరవీరుల త్యాగ ఫలితమే నేటి స్వాతంత్రమని రంగారెడ్డి జిల్లా అర్బన్ అధ్యక్షుడు సామా రంగారెడ్డి అన్నారు. ఆగస్టు 15న ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని కోరారు.
तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
భారతదేశ గౌరవ ప్రియతమ ప్రధానమంత్రి గారు 112వ మన్కీబాత్ కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు తిరంగా యాత్ర నిర్వహించండి, యువత యువకులను దేశ స్వతంత్రం యొక్క పోరాట పటిమను కానీ త్యాగాలు చేసిన ఘటనను ఒక్కసారి స్మరించుకునే విధంగా దేశ స్వతంత్రము పోరాటంతో వచ్చింది. ఆ పోరాటాలను ప్రజాస్వామ్య పథకంగా ప్రతి పౌరుడు కూడా అందాలని చెప్పేసి దేశ ప్రధాని మొన్న మన్కీబాత్ కార్యక్రమంలో పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మహానుభావులకు ఘనమైన నివాళులర్పించే విధంగా ప్రతి ఇంటి మీద కూడా ఈరోజు తిరంగా జెండా ఎగరవేసే విధంగా కార్యాచరణ చేయాలని చెప్పేసి దేశ పౌరులకు ఈరోజు దేశ పౌరులకు పిలుపునివ్వడం జరిగింది. దాన్ని స్వాగతిస్తూ ఈరోజు తిరంగా ర్యాలీని బేనుడి నుంచి ఇక్కడ దాదాపు 2.5 కిలోమీటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో యువతి యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఖచ్చితంగా ఆ విధంగా దేశ స్వతంత్ర సమరయోధులను ఒక స్మరించుకుంటూ వారి త్యాగాలను గుర్తించుకుంటూ ఖచ్చితంగా వారి త్యాగాలను ఊరుకోబోని ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకుంటాము, ఖచ్చితంగా మహానుభావుల త్యాగాలను మేము గుర్తించుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్క ఇచ్చిన పౌరులు అందరూ కూడా ముఖ్యంగా యువతి యువకులు కూడా అందరూ కూడా దేశంలో భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని ఈరోజు భారత మాతను బిడ్డలం మేమందరం కూడా స్వతంత్రం అనుభవిస్తా ఉన్నాం. ఆ మహానుభావుల పుణ్యమే అని చెప్పి ఆ మహానుభావుల త్యాగాన్ని మేము గుర్తించామని చెప్పే విధంగా ఈరోజు దేశ యువకులందరూ కూడా ఈరోజు పాల్గొన్నందుకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నరేంద్ర మోడీ గారి పిలుపు ఈరోజు భారతదేశం కాదు యావత్ ప్రపంచమే విశ్వం పోయే విధంగా ఈరోజు మన్కీబాత్ కార్యక్రమం కూడా 112 అంటే దాదాపు ఎక్కడ ఏ ప్రపంచ నాయకుడు కూడా కంటిన్యూగా ఎక్కడ కూడా ఒక నెల కూడా గ్యాప్ రాకుండా మన్కీబాత్ నిర్వహించే కార్యక్రమం లేదు. కానీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని దివ్యానికి ప్రతి మారుమూల నుంచి జరుగుతున్న కార్యక్రమాలు కావచ్చు, మా మారుమూల యొక్క బతుకుల విధానాన్ని ఈరోజు దేశాన్ని గుర్తించే విధంగా ఈరోజు కార్యక్రమం ముందుకు పోతున్నందుకు అలాంటి మహానుభావునికి అన్ని విధాల సంఘటితంగా ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరం కూడా స్వతంత్రాన్ని గొప్పగా నిర్వహించుకోవాలి. రేపు 15th August నాడు ఖచ్చితంగా ప్రతి ఇంటి మీద జెండా ఎగరే విధంగా కార్యక్రమం చేయాలని చెప్పేసి ఒకసారి మరొకసారి పిలుపునిస్తూ సెలవు. ధన్యవాదాలు.